ఒక్క మందిరం తుఫాను వచ్చి గాలికి పడిపోయింది. దాన్ని ఆధారం చేసుకుని యేసయ్య ఎన్ని కట్టాడు ఇప్పుడు? వేల సంఘాలు కట్టాడు. వేల సంఘాలు కట్టి లేపాడు. ఉండండి, ఆగండి రా బాబు. లేపాడు. గూడు రేపినందువల్ల ఏమైంది? ఇప్పుడు రెక్కల మీదకి ఎక్కాడు యేసన్న గారు. వాడు గూడు రేపకుండా ఉంటే ఆ గూట్లో ఉండేవాడు. ఇప్పుడు ఏమైంది? ఆ గూడు రేగిందని ఆయన దిగొచ్చి రెక్కల మీదకి ఎత్తుకొని యేసన్న గారిని ఎక్కడికి తీసుకెళ్ళాడు? ఎక్కడికి తీసుకెళ్ళాడు? సీయోను శిఖరానికి తీసుకెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అనుభవించండి రా, చేయండి రా, మీ శక్తి ఉన్న దొరికి చేయండి అని అప్పగించితే ఆ సేవ అనే గుడారంలోకి మీరు అందరూ వచ్చి పడ్డారు. స్తోత్ర, హల్లెలూయా. మరేంటి, ఆ గూడు రేపబడకపోతే, ఆ గుడిసి పడిపోకపోతే మీరంత వచ్చేవాళ్ళ? ఎక్కడుండేవాళ్ళు? మీరు ఎక్కడుండేవాళ్ళు? మేమేమి ఎక్కడుండేవాళ్ళము? సంబంధాలే లేవు. నీళ్ళలో పడ్డాం, నిప్పుల్లో పడ్డాం, అయినను స్తోత్ర, సమృద్ధి గల చోటుకే నీవు మమ్మల్ని తీసుకుని వచ్చావయ్యా, సమృద్ధి గల చోటుకి. నేను చెప్పేది ఏంటంటే, చేపలైనా మనల్ని ఏం చేయలేవు, నీళ్ళైనా మనల్ని ఏం చేయలేవు, నిప్పులైనా మనల్ని ఏం చేయలేవు. మీరు కుదుటిగా నిలబడితే చాలు.